తాగుతావా పాలు? ఆరెంజా? తేలేదు నాన్న ఆరెంజ్. డాడీ తెమ్మని చెప్తాము ఒక డాడీకి, సరేనా? బిస్కెట్ తినలే, బిస్కెట్ తినలే. జాని జాని రిమోట్ ఏది? పెడతా. ఏడా దీన్నా?
అదిగోండి. టీ పెడతా. హాయ్ అండి, welcome to live అందరికీ. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైవ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు కామెంట్ పెట్టండి. ఓనమ్మా, హైలో ఉండకండి, కామెంట్ చేయండి. ఎవరు ఉన్నారు లైవ్లో? అదుకున్నానా? తినిపించనా? Very good. తావు తావు పై తావు. సరిపోతుంది. Good girl. ఇంకొన్ని పోసుకొచ్చిన పాలు, ఇంకొన్ని పాలు పోసుకొస్తా, సరేనా?
వాళ్ళకు అది జాన్ జాన్ పెట్టినా. రిమోట్ ఏదమ్మా? రోషి, రిమోట్ ఎక్కడైనా? హాయ్, హలో అందరికీ, welcome to live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి, హైలో ఉండకండి. వన్ లైక్ వచ్చింది ఎవరో, thank you for like. Screen పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుందండి. లైవ్ వల్ల వేరే వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుంది. హైలో ఉండకండి, కామెంట్ చేయండి ఎవరు ఎక్కడి నుంచో లైవ్ చూస్తున్న వాళ్ళు. వన్ లైకే వస్తుంది, లైక్ ఇవ్వండి ప్లీజ్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి. కాళ్ళకు తాగు, సరేనా?
Smart Hub 4 HDMI 1 PC.
అందులో వేసుకోకు బేటా, అందులో వేసుకోకు. నారాయణ నారాయణ కోక తెచ్చాడు కోక.
తాగు. చల్లకు, నువ్వు తాగు చల్లకుండా. డాడీ వస్తాడు కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏమైంది?
ఇవన్నీ. Hi, hi friends, hi friends. Johnny Johnny గట్ట. హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. లైక్స్, మెసేజెస్ ఏం రావట్లేదు నాకు. తాగేసేనన్నా, పడ కింద చల్లిపోతాయి. Johnny Johnny yes papa. Narayana Narayana. Do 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 Venkanna. చిత్రం భళారే విచిత్రం, చిత్రం భళారే విచిత్రం. హాయ్, హలో. తాగేసేయి, తాగేసేయి, తాగేసేయి బేటా.
High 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 who who. తీసుకొచ్చి అక్కడ వేసిరా పో గ్లాస్. తాగేస్తున్నావా? బాయ్ తాగుతున్నావా? Okay okay. Kokkirala Santosh good evening అండి అంటున్నారు. గుడ్ ఈవినింగ్ అండి. Good evening, welcome to live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి.
Monkey.
Monkey దా దాదా మంకీ. నువ్వు తినవా? నాకు ఇస్తున్నావు. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. హైలో తాగేసే నాన్న, అట్లా ఎందుకు తిరుగుతున్నావు పట్టుకొని? గుడ్ ఈవినింగ్ అండి అందరికీ, welcome to live. అందరూ టీ తాగారా? లైవ్ ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారు కామెంట్ చేయండి. What happen? One మెంబరే చూస్తున్నారు, హైట్లో ఉన్నారు వాళ్ళు కూడా. తాగేసి అట పెట్టరాపో నాన్న మైగా.
Bye.
పాలు తాగేసి.
I. I.
Hi.
I.
Hi, hello, welcome to live. Screen పైన డబల్ ట్యాప్ చేయండి, హైలో ఉండకండి, కామెంట్ చేయండి ప్లీజ్. అయిపోయిందా? అయిపోయిందా?
పాప.
పాప.
దా.
దా. చూడు.
Hi hello welcome to live అండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. హైలో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే ఒక లైక్ వస్తుంది. లైక్ వల్ల వేరే వాళ్ళకి లైవ్ నోటిఫికేషన్ వెళ్తుందండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే హైలో ఉండకండి, కామెంట్ చేయండి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు. Johnny Johnny yes papa, eating sugar no papa. మూతి దూడ్చి అట్లనే మూతి దూడ్చి అది వాటర్ అంటే కొన్ని. Hi hello welcome to live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి, హైలో ఉండకండి. ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ వస్తుందండి. లైక్ వల్ల ఇంకొకరికి నోటిఫికేషన్ వెళ్తుంది. చాలామందికి నోటిఫికేషన్ వెళ్తలేదని చెప్తున్నారు. నారాయణ నారాయణ కొత్త గోప చెడుకు నేనెందుకుంటాను కట్టుకోక, ఎన్నాళ్ళు ఉంటుంది చిరిగిపోక, ఎన్నాళ్ళు ఉంటుంది చిరిగిపోక, మా అత్త ఊకుంటుందా మొత్తుకోక. నారాయణ నారాయణ కొత్త కోక నా మొగుడు తెచ్చు. నారాయణ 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 ఓ నారాయణ నారాయణ కొత్త కోక నా మొగుడు తెచ్చాడు కొత్త కోక. ఎట్లా వస్తుంది బట్టలు కిందికి తీసేసి వస్తుంది గాడిది.
Johnny Johnny papa, yes papa. Eating sugar no papa.
ఏమప్పా, నాకు తెలియదు.
నాలో है. కరే నానా. నారాయణ ముక్కుకు తెచ్చాడు రత్నకోక, నేనెందుకున్నాను కట్టుకోక.
ఆమె ఇస్తాదా నాకు కదా నాన్న? ఇటు ఇవ్వు, నేను తీసిస్తా, తీసిస్తా. గుడ్ గర్ల్ అమ్మా బంగారము. తీయాలా? తీయాలా? నీకు ఇయ్యాలా? నీకు ఇయ్యను. జానీ జానీ గ్లాస్ అక్కడ వేసామన్నా కదా. గట్టి ఒకటి ఇస్తా, ఒక కొంచెం ఇస్తా, కొంచెమే. చేయబట్టు, చేయబట్టు, అట్లొద్దు, చేయబట్టు. అగ్గో నువ్వు పట్టుకో బేటా. తీసుకో, చాలు. ఓకేనా?